అందరికీ నమస్కారం అండి. నాకు నా భూమి ముప్పై ఆరు ఎకరాల భూమిని నా కళ్ళ ముందే నా ఎదురుకుండా రిజిస్ట్రేషన్ చేయడానికి ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆల్రెడీ నాపై ఈ ఉండి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఒక సినీ ఫక్కీలో పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నా భూమిని ఈ వైసీపీ నాయకులకి, మోషేన్ రాజు గారికి, ఈ జోగి రమేష్ అనుచరుడు శ్రీనివాస్ రెడ్డికి నా భూమిని రాయడానికి ముహూర్తం పెట్టుకుని ఉన్నారు. ఇక్కడ ఉండవల్లి మన ఉండి ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ వీరవల్లి సురేష్ గారు. ఈ వీరవల్లి సురేష్ గారు చాలా తెలివితేటలుగా ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేసి నేను నేను ఈ రిజిస్ట్రేషన్ చేయట్లేదు అని చెప్పి తెలివితేటలకు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి నన్ను ఇక్కడి నుంచి పంపడానికి ఒక స్కెచ్ చేసి ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ బషీరా భాను గారి చేత ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ఒక కుట్రపూరితమైన పన్నాగం పన్ని నన్ను నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఈ డాక్యుమెంట్ స్కాన్ చేయడానికి చూస్తున్నారండి. ఈ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయడానికి చూస్తున్నారు. పెండింగ్లో డాక్యుమెంట్ తీసి రిజిస్ట్రేషన్ చేయడానికి పావులు కదుపుతున్నారు. నేను నా భూమిని రక్షించుకోవడం కోసం గత ఎనిమిది నెలల కాలం నుండి నేను ధర్నా చేస్తూ ఉంటే శాంతియుతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నన్ను పిలిచి మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీపై కేసులు పెట్టమని చెప్పి నాకు ఫోన్లు వస్తున్నాయి, మీపై కేసులు నమోదు చేయమని చెప్పి నాకు పై అధికారుల నుంచి ఎవరైతే ఉన్నారో ఈ పిఎల్ నుంచి నాకు ఫోన్లు చేస్తున్నారు. అంటే నేను అడిగాను, సబ్ రిజిస్టర్ గారు ఏ విధంగా నాపై కేసు పెడతారు సార్, నాకు ఇంత అన్యాయం ఎందుకు చేస్తున్నారు, నా భూమిని ఆ రిజిస్ట్రేషన్ చేయొద్దు అండి, చేయొద్దు సార్, చేయొద్దు సార్ అని నేను ప్రాధాయపడి అడుగుతూ ఉంటే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ బషీరా భాను గారు చేత లేడీ, నేను ఆడపిల్లనే, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను అని లేడీ కార్డు ఉపయోగించుకుని నాపై కేసు పెట్టి నన్ను స్టేషన్లో కూర్చోబెట్టి ఈ రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు సార్. అసలు వ్యవస్థ బతుకుందా చచ్చిపోయిందా అర్థం కావట్లేదు సార్. నేను ఇక్కడి నుంచి వెళ్తే, నేను ఇక్కడి నుంచి పది నిమిషాలు గుమ్మం దాటితే ఆ డాక్యుమెంట్ స్కాన్ చేసేస్తారు. వాళ్ళు చేసే డాక్యుమెంట్లో కనీసం పన్ను రసీదు కానీ, పాస్బుక్ కానీ, అడంగల కానీ ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా నా ముప్పై ఆరు ఎకరాల భూమిని, అన్ని హక్కులు ఉన్న నా భూమిని వేరే వాళ్ళకి రాసేస్తున్నారు సార్.
దీనికి ఈ అనగాని సత్యప్రసాద్ సిసి నాగేశ్వరరావు గారి ప్రోద్బలంతో, I G stamps and registration I G Ambedkar గారి ప్రోద్బలంతో, డిఐజీ మాధవి గారి ప్రోద్బలంతో, జిల్లా రిజిస్ట్రార్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారి ప్రోద్బలం రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళేది అంటూ ఉంటే నా శవం వెళ్తుంది తప్ప, లేదా డాక్యుమెంట్ రిపీట్ చేసుకుని వెళ్తాను నేను. నాపై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేది లేదు. నా తాతగారు ఇచ్చిన ఆస్తిని, నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని నేను ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు. ఆ భూమి అంటూ పోయింది అని పోయింది అని నేను ఫైట్ చేయట్లేదు. నా భూమిని రక్షించుకోవడానికి నేను ఫైట్ చేస్తున్నాను. నా భూమిని, నా తాతగారు ఇచ్చిన సెంటు భూమి కూడా కోల్పోకూడదు, ఈ అక్రమాలకు దక్కకూడదు, ఈ భూ కబ్జాదారులకు దక్కకూడదు అని చెప్పి ఒక యుద్ధం చేస్తున్నాను నేను. నాకు ఎవరో సహాయం చేయకపోయినా సరే ఆ భగవంతుడు, అమ్మ ఆ దుర్గం తల్లి తోడుంటుంది. ఆ దుర్గం తల్లి ఏ విధంగా నన్ను కాపాడుతుంది ఒక నమ్మకంతో యుద్ధం చేస్తున్నాను సార్. ప్లీజ్ నాకు సహాయం చేయండి. వ్యవస్థ వ్యవస్థలో ఇంకా మంచి వాళ్ళు ఉన్నారని నిరూపించండి సార్. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపై ఎంక్వైరీ వేయండి సార్. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయండి. నాకు జరిగే అన్యాయం ఏ ఒక్కరికి జరగకూడదు సార్. ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేసి చాలా భయభ్రాంతులు చేస్తూ, భయపెడుతూ, మీపై కేసులు పెడతాని చెప్పి నన్ను భయపెట్టి, నన్ను పోలీస్ స్టేషన్లో ఉండి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో జూనియర్ అసిస్టెంట్ బషీరా బాను గారి చేత ఉండి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఈ జూనియర్ అసిస్టెంట్ బషీరా బాను గారి చేత తమ్మేయించి ఆ డాక్యుమెంట్ స్కాన్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ తెల్లారి మాత్రం సెంటు భూమి లేకుండా కోల్పోతున్నాను సార్ నేను. రేపు పొద్దున్న నా పిల్లలు అందరూ కూలి పని చేసిన పరిస్థితి వస్తుంది. అది ఇటువంటి కరప్షన్ ఎవ్వరు ఏ విధంగా చేస్తారనేది నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. దయచేసి ఈ డాక్యుమెంట్ నిలుపుదల చేయండి. ఈ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ వీరవల్లి సురేష్ గారిని వెంటనే విధుల నుంచి తొలగించండి. ఈ డిఐజీ మాధవి గారిని, ఏలూరు డిఐజీ మాధవి గారిని వెంటనే విధుల నుండి తొలగించండి. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఎలా చేస్తున్నారు మీరు? అట్లేదు ఒంటి గంటకి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయించారు? ఈ ఐజీ అంబేద్కర్ గారిని వెంటనే మార్చండి. ఈ రెవెన్యూ మినిస్టర్ సీసీ గారిని వెంటనే విధులను తొలగించండి. దయచేసి నాకు నా కుటుంబానికి జరిగే అన్యాయం ఏ ఒక్కరికి జరగకూడదు. వీళ్ళందరూ ప్రోద్బలం చాలా ఘోరంగా చేస్తున్నారు. వైసీపీ నాయకులు తొత్తులా పనిచేస్తున్నారు. వీళ్ళు చేసే డాక్యుమెంట్లు ఏ ఒక్క వీళ్ళు చేసే డాక్యుమెంట్లో పెండింగ్ ఉన్న డాక్యుమెంట్లో ఏ ఒక్క పేపర్ కరెక్ట్గా ఉన్నా సరే నేను నన్ను ప్రశ్నించే అధికారం నాకు లేదు. నేను గట్టిగా క్వశ్చన్ చేసే అధికారం నాకు ఉండబోదును. అన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి ఇంత బలంగా, ఇంత ధైర్యంగా నేను ప్రెస్ మీట్ పెట్టగలుగుతున్నాను. అన్ని హక్కులు నాకున్నాయి కాబట్టి ఎనిమిది నెలలుగా నేను ధర్నా చేస్తున్నాను. అన్ని హక్కులు నాకు ఉన్నాయి కాబట్టి నేను మిమ్మల్ని ఈ ఈ సబ్ రిజిస్టర్ చేసే అక్రమాలు నేను బయట పెట్టగలుగుతున్నాను. దయచేసి నాకు నా కుటుంబం న్యాయం చేయండి ప్లీజ్ సార్. నా బాధను అర్థం చేసుకుని ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేసి నిలుపుదల చేసి రిఫ్యూజ్ చేయండి. ఈ భూ కబ్జాదారులు, వైసీపీ భూ కబ్జాదారుల నుండి నాకు రక్షణ కల్పించండి ప్లీజ్ సార్, ప్లీజ్.